ప్రపంచంలో చాలా సంఘటనలు మిస్టరీగా మిగిలిపోయాయి. ఎంతో మంది సైంటిస్టులు కొన్ని మిస్టరీలను కనుక్కోవడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ కారణాలు మాత్రం తెలుసుకోలేకపోయారు. అయితే ఎలాంటి టెక్నాలజీ లేని రోజుల్లో నీళ్లల్లో 5 అంతస్తుల భవనాలు ఎలా కట్టారని పరిశోధన చేశారు. ఇవి మనుషులు కట్టలేదని పరిశోధనలో తేలింది. ఈ భవనాలను మనుషులు కట్టకపోతే మరి ఎవరు కట్టారు? ఏలియన్స్ కట్టాయా? అసలు ఏలియన్స్ ఎందుకు కడతాయి వంటి విషయాలు ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయాయి. 1986లో స్క్యూబా డ్రైవర్లు జపాన్ yonaguni దీవి దగ్గరలోని సముద్రం లోపల విచిత్రమైన నిర్మాణాలను చూశారు. భూగర్భంలో 5 అంతస్తుల ఎత్తులో రకరకాల శిల్పాలు, కళాఖండాలు ఉన్నట్లుగా గుర్తించారు. ఈ నిర్మాణాలు చూసి ఒకప్పుడు ఇక్కడ మనుషులు ఉండేవారేనని అనుకునేవారు. కానీ ఈ నిర్మాణాలు మనుషులు నిర్మించినవి కాకపోవచ్చునని సైంటిస్టులు అంటున్నారు. ఎందుకంటే ఈ నిర్మాణాలు ప్రిగ్లేషియల్ నాగరికత కాలానికి చెందినవి. ఇక వీటిని నిర్మించేంత టెక్నాలజీ అప్పట్లో మనుషులకు లేదని సైంటిస్టులు తెలిపారు. మరి మనుషులు నిర్మించకపోతే వీటిని నిర్మించింది ఎవరు? పోనీ గ్రహాంతర వాసులు నిర్మించారనుకుంటే వాళ్ళు ఎందుకు సముద్రం లోపల నిర్మించారు అనే ప్రశ్నలు తలెత్తాయి. కానీ వీటికి సమాధానం అయితే లేదు. ఇప్పటికీ ఇవి మిస్టరీగానే మిగిలిపోయాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి హిట్ టీవీ.